12. సో 1 2 3 4 అని అన్నప్పుడు వీళ్ళు ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తారు. వాటి ఆసనాల పేరేంటనేది రేపు మీకు చెప్తాను. ఫస్ట్ ప్రణామాసనం. మీరు చేయొద్దండి, ఇక్కడ ఉన్న వాళ్ళు చేస్తారు. ప్రణామాసనం అంటే ఫస్ట్ నమస్కారం లాగా పెడతాం. ఫస్ట్ పెట్టేది ఏంటి? ప్రణామాసనం. నెక్స్ట్ హస్తౌత్తాసనం. ఎవరు చేస్తున్నారు? దాని వరుస తెలుసా? సరే, ముందు ఆసనాస్ చెప్పేస్తాను, తర్వాత వాటి పేర్లు చెప్తాను, ఎందుకంటే ఒక్కొక్క దానికి టెన్షన్ పడుతుంది. హస్తాసనం.
మీ ఇంట జరుగు వివాహాది శుభకార్యాలకు, పార్టీలకు, ఫంక్షన్లకు అన్ని రకముల ఐస్ క్రీమ్స్ డోర్ డెలివరీ మా ప్రత్యేకత.
హస్తాసనం. 2 3 4 5 6 7 8 9 10 11 12. ఓకే, ఏ పొజిషన్ అంటే 6 ఆసనాస్తో ముందుకెళ్తాము, తర్వాత ఆసనాస్తో బ్యాక్ వస్తాము. మొత్తం ఎన్ని? 12. సో ఫస్ట్ 6 లేకపోతే ఫస్ట్ 3 ముందు చేద్దాము, అవి ముందు చేయండి. 1 2 పోజెస్ తెలియట్లేదా? బ్యాక్ వెళ్ళిపోవాలి. 3 4 అశ్వసంచలనాసనం. అశ్వం అంటే గుర్రం కదా, సో అశ్వసంచలనాసనం. 5 పవిత్ర అదే పర్వతాసనం అంటే మౌంటైన్ పోజ్, పర్వతాసనం. పర్వతాసనం. తర్వాత సాష్టాంగ నమస్కారాసనం. చేతులు రెండు కూడా అంటే ఈ పోజ్ చేసేటప్పుడు చూడండి, చేతులు రెండు కూడా చెస్ట్ దగ్గర ఉండాలి. భుజంగాసనం.
భుజంగాసనం. నెక్స్ట్ మళ్ళీ పర్వతాసనం, అశ్వసంచాలకాసనం, పాదహస్తాసనం, హస్తోత్తాసనం, ప్రణామాసనం. మళ్ళీ ఒకసారి చేస్తారా సూర్య నమస్కారాలు? అంటే సూర్య నమస్కారాల్లో ఒక మంచి బెనిఫిట్ ఉంది ఏంటంటే, కనీసం ఎన్ని ఒక మీరు రోజుకి ఫస్ట్ టూ టైమ్స్ సైకిల్, తర్వాత ఒక 5 టైమ్స్ సైకిల్, అలా మీరు కనుక దాన్ని రిపీటెడ్గా చేయగలిగితే వెయిట్ లాస్ అవ్వడానికి సూర్య నమస్కారాలు బెస్ట్ ఆప్షన్. వెయిట్ లాస్కి సూర్య నమస్కారాలు బెస్ట్ ఆప్షన్. సో లాస్ట్ ఒకసారి.